హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి పిల్లలకి ఇంట్లో సమోసా చేసుకుంటాం కదా, సమోసా రెసిపీ చేస్తున్నాను. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. కప్పు మైదా పిండి, అదే కప్పుతో కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఒక స్పూన్ సాల్ట్, ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని పిండి చపాతీ ముద్దలా కలుపుకుందాం. ఇప్పుడు బాగా మదాయించుకోవాలి దీన్ని. బాగా గట్టిగా వద్దు, బాగా పలచగా వద్దు, ఇలా ఉంటే చాలు. కొద్దిగా గట్టిగా దీన్ని బౌల్లో వేసుకుని ఒక పది నిమిషాలు నాననిద్దాం. మూడు ఉడకబెట్టిన బంగాళదుంపలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను, రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను, కొద్దిగా సన్నగా కట్ చేసిన కరివేపాకు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, ఇవన్నీ ఇందులో కలిపేసుకుందాం. ఒక అర స్పూన్ సాల్టు, ఒక అర స్పూను కారం, ఒక చిటికెడు పసుపు, ఇది గరం మసాలా ఒక చిన్న స్పూన్ తోటి, జీలకర్ర పౌడరు, ఇది ధనియాల పౌడర్. మేము ఇలాగా వేయించి ఆడ ఆడేసుకుని మిక్సీలో ఉంచుతాము. ధనియాలు, జీలకర్ర, చికెన్ మసాలా, ఇది కూడా వీడియో పెడతాను. ఇవన్నీ ఇప్పుడు ఇలా కలుపుకుందాం. మొత్తం కలిసేలాగా, ఈ మసాలాల పౌడర్లన్నీ కలిసేలాగా.
చేసుకుందాం. ఇది ఇది మెత్తగా ఇలా కలుపుకోవాలి, ఈ బంగాళదుంప ముక్కలు లేకుండా. మీకు ఇది దీంతో కూడా జస్ట్ మ్యాచ్ చేసేసుకోవచ్చు. నేనైతే మెత్తగా ఉడికినాయని ఇలా నొక్కేస్తున్నాను. తర్వాత దీన్ని రెండు భాగాలుగా చేసుకుందాం. రెండు రకాలు చేస్తాను సమోసాలు చూదురు అని. ఇప్పుడు పది నిమిషాలు అయిపోయింది కదా, మనం ఇప్పుడు పది నిమిషాలు అయింది కదా, ఇలా గట్టిగా ఉండాలి పిండి. ఇది ఇంకొకసారి మళ్ళీ ఒకసారి మదాయించుకుందాం. గోధుమ పిండిని మైదా పిండి ఎంత మదాయించుకుంటే అంత మెత్తగా మృదువుగా వస్తాయి ఏవి చేసినా దీంతో. నేనైతే ఇది రెండు భాగాలుగా చేస్తున్నాను. మళ్ళీ దీన్ని ఒక రెండు భాగాలుగా చేస్తున్నాను. ఇది ఇది చపాతీలాగా రౌండ్గా ఒత్తుకోవాలి. ఆ సగం పిండి పక్క పెట్టి సగం పిండిని ఇలాగా రెండు ముద్దలు చేసుకుని రెండు చపాతీలా చేసుకున్నాను. ఇది మాత్రం మందం చాలు, ఇలా పలచగా ఉంటే చాలు. ఇప్పుడు దీని మీద ఈ పిండి తీసుకుని ఈ పిండిని రెండు భాగాలుగా చేశాను కదా, ఒక భాగాన్ని మొత్తం దీని మీద అప్లై చేసుకుందాం. ఇదంతా రౌండ్ అంతా దీన్ని ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటే ఇప్పుడు ఇలాగా మొత్తం అంతా బంగాళదుంప పేస్ట్ని బంగాళదుంపని పెట్టేసుకుని ఈ రెండో చపాతీని కూడా దీనికి పెట్టుకుని ఇలాగ అంచులు మూసేసుకుంటే ఇప్పుడు సైడ్ అంచులు ఇలా తీసేసుకోవాలి. తీసుకున్నాక ఇవి ఇలాగా ఇలా కట్ చేసుకోండి. వీటిని ఇలా నలుపలకలుగా మళ్ళీ కట్ చేసుకోవాలి. ఆ సైజు కట్ చేసుకుంటే మొత్తం సమోసాలన్నీ ఆ సైజు వస్తాయి. ఇప్పుడు ఇలా వచ్చింది కదా, దీన్ని ఈ అంచు ఈ అంచు ఇలా మడత పెట్టాలి. తర్వాత వెనక్కి తిప్పి ఈ అంచు ఈ అంచు ఇలా మడత పెట్టాలి. చూసారు కదా, ఇలా మొత్తం ఇవన్నీ ఇలా చిన్న చిన్న పువ్వుల్లాగా వస్తాయి. ఈ స్టఫింగ్ బయటికి రాకుండా దాన్ని ఇలా మీరు సరి చేసుకుంటూ తర్వాత ఈ అంచు ఈ అంచు ఇలా కలపండి. తర్వాత మళ్ళీ మళ్ళీ ఇలా వెనక్కి తిప్పి ఈ అంచు ఈ అంచు కలిపితే ఇది ఒక పువ్వులాగా వస్తుంది. మొత్తం అన్నీ ఇలాగే చేసుకుందాం.
Two three.
మొత్తం పిండి అంతా ఇలా అయినాయి. దీన్ని వేపేసుకుంటే ఇప్పుడు చూపిస్తాను వేపి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఇది ఫ్రై చేయడానికి కావాల్సిన ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక ఇవి ఒక్కొక్క పువ్వు ఇందులో వేసుకుందాం. ఇవి వేసాక మంట సిమ్లో పెట్టుకోండి, లేకపోతే లోపల కుక్ అవ్వకుండా బయట రంగు వచ్చేస్తాయి. సరిపడగా వేసుకోండి. ఇది రెండవ వేసుకుందాం. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఇలాగా పైకి కిందకి కలుపుకుంటే కలర్ వచ్చాక తీసేద్దాం. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుని తీసేద్దాం. ఇప్పుడు ఇప్పుడు మిగిలినవి కూడా వేసుకుందాం. ఇది చాలా ఈజీ, పిల్లలు చేసి పెడితే స్నాక్స్గా చేస్తే స్కూల్ నుంచి వచ్చేవాడికి చేసి పెట్టి ఉంచితే తింటారు పిల్లలు. ఇప్పుడు సెలవులు కాబట్టి ఇంట్లోనే ఉంటారు కాబట్టి చేసి పెట్టండి. ఇప్పుడు ఇందులో బంగాళదుంప, దీంట్లో ఒక స్పూన్ కార్న్ ఫ్లోర్ వేసుకుంటే పిండి కొంచెం గట్టిగా అవుతుంది. ఈ పిండి అంతా కలిసేలాగా కలుపుకుందాం. ఇది కూడా సమోసాయే, కాకపోతే ఇంకొంచెం వెరైటీ సమోసా ఇది. అయితే దీన్ని ఇప్పుడు ఇలాగా ఇలా గోలు గోలుగా చేసుకుందాం. ఇది అంటుకుపోతే ఒకవేళ మీరు ఇలా ఆయిల్ తడి చేసుకుని ఇలా గోలు గోలుగా చేసుకోండి, చూపిస్తాను. ఇవి కొంచెం ఉండ తీసుకుని ఇలా గోలు గోలుగా చేసుకోవాలి. రౌండ్ సిలిండర్లో సిలిండర్ లాగా చేసుకుని ఇవి పక్కన పెట్టుకుందాం. చిన్న చిన్న ఉండలు తీసుకుని అలా చేసుకుంటే ఆయిల్ రాసుకుంటే అంటుకోకుండా ఉంటుంది. మొత్తం అంతా పిండి ఇలా చేసుకుందాం. బంగాళదుంప ముద్దని ఇలా చేసుకుందాం. ఇందాక సగం పిండి తీసుకున్నాం కదా పక్కే, అవి ఇలాగ రెండు చపాతీలా చేసుకుందాం. ఇప్పుడు మొత్తం రెండు ముద్దలు తీసుకున్నాం కదా, ఒక ముద్ద చేశాను నేను, ఇంకొక ముద్ద ఉంది. దీన్ని నలుపలకలుగా కట్ చేసుకుందాం.
ఇప్పుడు ఇలాగా కట్ చేసుకుంటే దీన్ని ఈ ముద్దను పెట్టుకుని ఇందులో ఇప్పుడు లోపల దీన్ని ఇలా పెట్టేశాక స్టఫింగ్ అయిపోయాక ఈ ఎడ్జిల్ని ఇలాగా ఫోర్క్ తోటి నొక్కితే ఇది ఇలాగా చిన్న సమోసాలా వస్తుంది అనమాట. ఇది ఒక రకం సమోసా. దీన్ని ఇలా లోపలికి తొయ్యండి. ఇప్పుడు ఈ ఫోర్క్ తోటి ఇలాగ డిజైన్ లాగా వేసుకుంటే వస్తుంది సమోసా. ఇది లోపలికి తోసి ఇప్పుడు ఇలా పెడితే బయటికి రాకుండా ఉంటుంది. మొత్తం అన్నీ అలాగే చేసుకుందాం. ఇవి ఉన్న బంగాళదుంపకి ఇన్ని అయినాయి, నాలుగు నాలుగు ఎనిమిది పదకొండు అయినాయి. ఇది ఇలా ఫోర్క్ తోటి అనుకుంటే ఈ పిల్లో టైప్ వస్తుంది అనమాట. పిల్లో మోడల్గా ఉంటాయి. లోపల బంగాళదుంప పెట్టేసి ఇలాగా స్టఫింగ్ చేసుకుని ఇలాగ అనుకోవాలి. మొత్తం అన్నీ ఎన్ని అయినాయి. ఇప్పుడు దీన్ని ఇందాక వేయించుకున్న నూనెలోనే వేయించేసుకుందాం. సమోసా పిల్లోలు అంటారు ఇవి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఇది రెండో వాయి కూడా వేసేసుకుంటే ఇలా సిమ్లోనే అయితేనే బ్రౌన్ కలర్ వస్తే లోపల బాగా కుక్ అవుతుంది, బాగుంటాయి. సిమ్లోనే వేయించుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించి తీసేసుకుందాం.
పిల్లో సమోసాలు అంటారు ఇవి. ఇవి ఎలా వచ్చినాయి చూసారు కదా, అంతే. చూసారు కదా, సమోసాలు అయితే ఇలా రెడీ అయిపోయినాయి. పిల్లో సమోసాలు, ఫ్లవర్ సమోసాలు. అంతేనండి. ఇలా చేసి పిల్లలు పెట్టండి, స్నాక్స్గా తింటారు. ఇంట్లో ఉంటున్నారు కదా పిల్లలు, సెలవులకి తింటారు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. తన్వీష్, స్నాక్స్ తెచ్చాను, సమోసాలు తిని చూడు, బాగున్నాయా? తీసుకో. మణిసూర్య, బిందు, సాత్విక్ చూడండి. ఈ కెచప్, టమాటా కెచప్లో కొంచెం తినండి. కూర్చోదా, ఇలా కూర్చో, ఇక్కడ కూర్చోదా.
చాలా బాగున్నాయి అమ్మమ్మ.
బాగున్నాయా?
బాగుంది.
ఇలా ఎలా ఉన్నాయి?
సూపర్గా ఉన్నాయి.
సూపర్గా ఉన్నాయా? నేను కూడా తిని చూస్తాను. పైన క్రిస్పీగా, లోపల మెత్తగా బాగుంది. కర్రీతోటి కర్రీ పప్పులా ఉంది. బాగా వచ్చినాయా? ఎలా వచ్చినాయి చెప్పండి అందరూ.
సూపర్.
అలా చూడు, సూపర్. ఇలా పెట్టు చెయ్యి. సూపర్గా ఉన్నాయి అమ్మమ్మ.
సూపర్గా ఉన్నాయి అమ్మమ్మ.